ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ కోమాలో ఉన్నారు అని ఒక సంచలనాత్మక వార్త ప్రస్తుతం తెలుస్తోంది. ఆయన కోమాలోకి వెళ్ళడం, ఆయన సోదరి కిమ్ యో జోంగ్ ఇప్పుడు ఉత్తర కొరియా పగ్గాలన్నీ కూడా ఆవిడ చేతిలోనే ఉన్నాయని చెప్పి అక్కడి నుంచి తెలుస్తోంది. అలాగే దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూస్తే కనుక గతంలోనే ఉత్తర కొరియా అధ్యక్షుడైనటువంటి కిమ్ జోంగ్ ఉన్కి శస్త్రచికిత్స జరిగింది, గుండె ఆపరేషన్ జరిగింది అని చెప్పారు. ఆ తర్వాత అనారోగ్యం పాలయ్యారు. కానీ మధ్యలో వచ్చి ప్రజల్లోకి వచ్చి నేను బాగానే ఉన్నాను అని చెప్పారు. కానీ అంత బాగా ఉన్నట్టుగా ఏం కనిపించలేదు. అయితే ఇప్పుడు దానికి బలం చేకూరుస్తూ అసలు ఆయనకి ఎటువంటి వ్యాధి వచ్చింది, దేనితోటి బాధపడుతున్నారు అన్న వివరాలు తెలపకుండానే ఉత్తర కొరియాకు సంబంధించినటువంటి ఒక ఇంటెలిజెన్స్ ఆఫీసర్, మాజీ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ ప్రస్తుతానికి చెప్పడం జరిగింది. ఆయన ఎక్కడ ఏ హాస్పిటల్లో ఉన్నారు అన్న వివరాలు కూడా బయటికి వెల్లడించలేదు. కానీ కోమాలోకి వెళ్ళిపోయారు ఉన్నట్టుండి, అది కరోనాతో వెళ్ళారా లేదు గతంలో ఉన్నటువంటి వ్యాధుల వల్ల వెళ్ళారా అన్నటువంటి విషయాలు అయితే తెలియలేదు. ఎందుకంటే దాదాపుగా నెల రోజుల నుంచి కూడా ఆయన అనారోగ్యంగానే ఉన్నారు. ఇప్పుడు కోమాలో ఉన్నారు కానీ స్టేబుల్గానే ఉన్నారు కానీ కోమాలో ఉన్నారు. ఆయనకి ఎటువంటి ఆపద వస్తుంది ఆరోగ్యపరంగా అనేది ఇంకా ఏం తెలియట్లేదు అన్నారు. అలాగే గతంలో దాదాపుగా కిమ్ జోంగ్ ఇప్పుడు కిమ్ యో జోంగ్ కిమ్ చెల్లెలు, ప్రస్తుత అధ్యక్షుడి గారి చెల్లెలు ఇప్పుడు అక్కడ ప్రభుత్వ పగ్గాలు చేపట్టడం అనేది కన్ఫర్మ్ అయిపోయింది. అయితే ప్రస్తుతానికి నాయకత్వ సంక్షోభం రాకుండా తనని అధ్యక్ష పదవిలో కూర్చోపెడుతున్నారు తప్పితే పూర్తి అధికారాలు తన చెల్లెలికి ఇవ్వలేదు కిమ్ జోంగ్ ఉన్ అనేది చెప్తున్నారు. అలాగే 33 ఏళ్ల జోంగ్ కూడా గత నెలలో ప్రభుత్వంలో రెండవ అతిపెద్ద వ్యక్తిగా గుర్తింపు పొందారు. అయినప్పటికీ ఎప్పుడు బహిరంగ కూడా జోంగ్ని వారసురాలుగా ప్రకటించలేదు కొరియాకి అని చెప్పి చెప్తున్నారు. అయితే ఎప్పటికప్పుడు ఉత్తర కొరియాలో జరుగుతున్నటువంటి వివరాలన్నింటినీ కూడా ఒక కన్నేసి ఉంచుతున్నటువంటి దక్షిణ కొరియా ఇప్పుడు కూడా అక్కడ ఏం జరుగుతోంది అని చెప్పి నేషనల్ ఇంటెలిజెన్స్ అథారిటీ ఆఫ్ దక్షిణ కొరియా తోటి సమావేశమయ్యడం జరిగింది. అలాగే ఇప్పుడు అక్కడ జరిగినటువంటి ఈ చర్యలు ఏవైతే ఉన్నాయో, కోమాలోకి వెళ్ళడం, అలాగే కిమ్ సోదరి ఇప్పుడు పగ్గాలు చేపట్టడం అనేది ఆశ్చర్యకరమైన సంఘటన ఏం కాదు, గతంలో అనుకున్నదే అని చెప్పి ఉత్తర కొరియా ప్రభుత్వం వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కిమ్ జోంగ్ సంబంధించి ప్రస్తుతానికి ఆరోగ్య పరిస్థితి ఏమంత బాగోలేదని చెప్పి అక్కడి నుంచి చెప్తున్నారు. ముందు ముందు ఇంకేం జరగబోతోంది కొరియాకి సంబంధించి అనే విషయాలు ముందు తెలుసుకోవాలి.